Podili పట్టణం పెద్ద బస్టాండు నందు బాలిక ఉన్నత పాఠశాల నందు వేణు మాస్టర్ ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ టెస్ట్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పొదిలి సీఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమనలు విజేతలకు నూతన బెల్టును అందజేశారు. విద్యార్థులను ఉద్దేశించి సీఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐ వేమన మాట్లాడుతూ కరాటే వంటి యుద్ధ కళలు విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచడంతో పాటు శారీరక దృఢతను పెంపొందిస్తాయని అన్నారు. యువతలో క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం పెరగటానికి మార్షల్ ఆర్ట్స్ ఎంతో దోహదం చేస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఎస్కేప్ కావాలి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే మనకి ఇవన్నీ గుర్తుంటాయి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటేనే గుర్తొస్తుంది. జనరల్గా డిఫెన్స్ మీరు చేస్తున్నప్పుడు ఏంటంటే తెలియకుండా జనాలు వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా మీరు దిగిపోతారు. ఎందుకంటే because of regular practice. Yes come on
tension పడుతున్నావా?
sir, వీళ్ళ ఫాదర్ సార్ మళ్ళీ మనం six o'clock five thirty phone చేస్తారు.
నాగలక్ష్మి డ్రెస్సులో చాలా బుట్టగా కనపడుతుంది మీ అమ్మాయి.
గుంటూరు మిరపకాయ ఉన్నట్టుంది సార్, గుంటూరు మిరపకాయ ఉన్నట్టుంది ఘాటుగా.
అదే అంతకుముందు మామూలు డ్రెస్సులో బాగానే.
రండి మీరు ప్లీజ్.
మీ పాప ఏం చదువుతుంది? సిక్స్త్ హై స్కూల్. నేను గారు మీరు అందరినీ పిండి చేసినట్టున్నారు పాపం, మాటలు రావట్లేదు.
రెండు రోజులు ఎగవరు, ఇంకా ఇంకా రెండు రోజులు ఎగవరు సార్.
గట్టిగా మాట్లాడాలా? ఓపిక అయిపోయిందా? టెన్ థర్టీ దాకా అనుకుంటున్నావా? Nine thirty, very good. Ten.
Okay right. మరి ఫోటో the Madhav.
ఎదురా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
Yes Harish
blue belt ఇద్దరా?
ఇది క్లాస్ క్లాస్ కానీ బాగా చేస్తాడు. సిగ్గు అస్సలు మాట్లాడు.
ఏ ఏ క్లాస్ నువ్వు? సిక్స్త్.
పెద్దగా చెప్పు.
అయిపోయింది, ఎనర్జీ అయిపోయింది.
ఇవ్వంటే ఇస్తాం ఉంటాయి.
ఇక్కడ చూస్తున్నారు ఆరెంజ్ బెల్ట్ సార్ అది.
అయిపోయినాయి ఎల్లో.
ఎలా సార్?